కర్నూలు 3వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని సాయి వైభవ్ నగర్లో నివసిస్తున్న ఆర్టీసీ డిపో 1 మేనేజర్ సర్దార్ హుసేన్ ఇంట్లో జరిగిన దొంగతనం కేసులో కర్నూలు పోలీసులు దొంగలను పట్టుకుని దొంగిలించబడిన సొత్తు మొత్తం స్వాధీనం చేసుకున్నారు. ఆర్టీసీ డిపో 1 మేనేజర్ సర్దార్ హుసేన్ తన కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాద్కు ఒక ఫంక్షన్ నిమిత్తం వెళ్లిన సందర్భం చూసుకుని షేక్ షావలి స్పేస్ దాబాలో పనిచేసే యువకుడు తనతో పాటు చట్టంతో విభేదించిన 5 మంది బాలురను జత చేసుకుని ఎలాగైనా దొంగతనం చేయాలనే ఉద్దేశంతో యూట్యూబ్లో వీడియోలు చూసి తాళంను విరగ్గొట్టుకుంటూ వీలుగా ఒక నూనెను, ఒక రంపంలో ఇనుపరాడును సిద్ధం చేసుకుని 2 మోటార్ సైకిల్ మీద సాయి వైభవ్ నగర్కు రాత్రి 1 గంటకు చేరుకున్నారు. చుట్టుపక్కల ఎవరు గమనించడం లేదని తెలుసుకుని ప్రధాన ద్వారంలోని తాళంను నూనె పోసి మరీ శబ్దం రాకుండా విరగ్గొట్టి ఇంట్లోకి ప్రవేశించి 20 లక్షల విలువైన సుమారు 27 తులాల బంగారు ఆభరణాలు మరియు 30 తులాల వెండి ఆభరణములు దొంగిలించి మోటార్ సైకిళ్లపై పారిపోయి దొంగలించిన సొత్తులను భాగాలు చేసుకుని పంచుకున్నారు.
ఏప్రిల్ 12వ తేదీ, 13వ తేదీ నైట్ కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో కేంద్రీయ విద్యాలయ దగ్గర ఆర్టీసీ డిపో మేనేజర్ సర్దార్ హుసేన్ గారి ఇంట్లో దొంగతనం జరిగింది. దాదాపు 27.2 తొల గోల్డ్ జ్యువెలరీను, 25 తొల సిల్వర్ జ్యువెలరీ హౌస్ బ్రేకింగ్ చేయడం జరిగింది. కొద్దిగా పెద్ద ఎత్తున అమౌంట్ పోవడం వల్ల తర్వాత ఆర్టీసీ డిపో మేనేజర్ గవర్నమెంట్ servant plus అది రిటైర్మెంట్ దగ్గర ఉన్న ఆయన, సో రిటైర్మెంట్ డబ్బులు పెట్టి అన్నీ గోల్డ్ జ్యువెలరీ కొనడం జరిగిందని మాకు వచ్చి రిప్రజెంట్ కూడా చేశారు. సో అన్ని కేసెస్ లాగా ఈ కేసు కూడా మనం కొద్దిగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన 3 టౌన్ పోలీసులు ప్లస్ సిసిఎస్ పోలీసులు అండర్ the guidance of Seshayya గారు CI 3 town police and Nagasekhar గారు సిఐ 1 టౌన్ సిసిఎస్లో అటాచ్డ్ ఉంటారు. సో వీళ్ళ ఆధ్వర్యంలో మన స్పెషల్ టీం ఫామ్ చేశాము. ఈ స్పెషల్ టీమ్ 2 వీక్స్ కంటిన్యూస్లీ వర్కౌట్ చేసి ఈరోజు మన ఆరుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆరుగురు ముద్దాయిలు అరెస్ట్ చేసి ఎంత గోల్డ్ సిల్వర్ పోయిందో మొత్తం ఇంటాక్ట్, అంటే 27.2 తొల గోల్డ్ ప్లస్ 35 తొల ప్లస్, అంటే కంప్లైంట్ ఎంత ఇచ్చారో దానికన్నా ఎక్కువనే పోయింది, వాళ్ళు చూసుకోలేకపోయారు అనుకుంటున్నాను. సో 35 తొల సిల్వర్ మనం రికవర్ చేయడము జరిగింది. సో చూస్తే ముద్దాయిలో షేక్ షావలి ఈయన ఒకడే మేజరు, 25 ఇయర్స్ ఓల్డ్. మిగతా వాళ్ళందరూ minors, less than 18 years. So వాళ్ళని మీ ముందు ప్రొడ్యూస్ చేయలేకపోయాము, డైరెక్ట్లీ జూనియర్ బోర్డు మీద ప్రొడ్యూస్ చేస్తాము. ఆ ఐదుగురు జూనియర్లో ఇద్దరికి పాత మోటార్ సైకిల్ థెఫ్ట్ కేసెస్ మాత్రం ఉన్నాయి. బట్ వీళ్ళందరూ యూట్యూబ్లో ఎలా సద్దం లేకుండా ఇంట్లో దూరాలి, లాక్ ఎలా ఓపెన్ చేయాలి, అవన్నీ నేర్చుకొని ఈజీ డబ్బు కోసం, తొందరగా ఈజీ డబ్బు వస్తే లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు అనే కోణంలో ఈ థెఫ్ట్ చేశారు. So I congratulate all our team members <coughs> for early and good detection. Detection కాకుండా మనం రికవరీ కూడా, ఒక వ్యక్తికి ఈ గోల్డ్ కానీ డబ్బులు పోతే కేసు డిటెక్షన్కి మనకు ఒక జస్ట్ నెంబర్ యాడ్ అవుతుంది, బట్ ఇంటాక్ట్ రికవరీ అనేది గొప్ప విషయము. So I congratulate all our team members. ఇదే సమయంలో అందరికీ ఇప్పుడు సెలవు టైము. సో అందరూ బయటికి వెళ్తున్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు LHMS అని చాలా సంవత్సరం నుంచి మనం LHMS locked house monitoring system అని సిస్టమ్ నడుస్తూ ఉన్నాము. మీరు మాకు రిక్వెస్ట్ పెడితే ఫ్రీగా వచ్చేసి మీ ఇంట్లో కెమెరాలు పెడతాము. సో ఆ కెమెరా పెట్టినప్పుడు ఎవరైనా ఆ ఇంట్లో మూమెంట్ చేస్తే ఇమీడియట్లీ పోలీస్ కంట్రోల్ రూమ్కి అలర్ట్ వస్తుంది. సో ఆ టెక్నాలజీ మీరు అందరూ వాడుకోవాలని ప్రజల్లో మీడియా ద్వారా ఈ సందర్భంలో చెప్తా ఉన్నాను. అదే రీతంగా సో చాలా రోజుల నుంచి CCTV installation కోసం అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. సో ఎక్కువ అవ్వదు CCTV, ఒక మంచి CCTV system 5-6 కెమెరాలతో పెట్టినా ఒక 20,000తో పెట్టొచ్చు. సో ఈ రోజుల్లో CCTV కెమెరాల వల్ల చాలా కేసెస్ మనకి డిటెక్ట్ అవుతూ ఉన్నాయి. ప్లస్ ఇది ఒక it acts as a deterrence. So ఒక CCTV camera ఈ ఒక ఇల్లు ఒక